హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము మా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఎందుకు వెళ్తున్నాము, దేనికి వెళ్తున్నాము అనేది అక్కడికి చూపించేస్తాను అక్కడ. So stay tuned. Meanwhile ఇక్కడ ఒక బుడ్డోడు ఉన్నాడు, వాడు చూడండి నా దగ్గరకు వచ్చేస్తానని చెప్తున్నాడు.
హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ అను,
హాయ్ అని అను.
అన్నట్టు సిగ్గు సిగ్గు పడుతున్నాడు. ఉంది సీరియస్గా ఫోన్లో ఏదో చూసుకుంటుంది. హాయ్ చెప్పమ్మా.
హాయ్
సో ఫైనల్లీ బయలుదేరిపోయాము. హాయ్ హాయ్
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అదే చెప్తున్నాను.
హాయ్. అమ్మ కూడా వస్తుంది. ఇక్కడ మేము ముగ్గురం, వీడు కనపడట్లే.
మా అమ్మ మాకు ఎంతో చేసింది. తల్లి తర్వాత తల్లిలా అన్నీ చూసుకుంది. మమ్మల్ని పెంచింది, పెద్ద చేసింది, మంచి చెడు నేర్పించింది. అలాంటి అమ్మకి ఏం చేసుకోగలుగుతాను అని ఆలోచిస్తే ఈ చిన్న వీడియో రూపం అన్నమాట. ఈ చిన్న వీడియో రూపంలో ఒక thank you gift ఇద్దామని అనుకున్నా. కాకపోతే ఈ స్పెషల్ డేలో ఇద్దామనేసి నా ప్లాను. ఆ స్పెషల్ డే ఏంటి, ఆ స్పెష ఈ స్పెషల్ వీడియో దేనికి అనేది కూడా మీకు ముందు ముందు తెలుస్తుంది. అందుకే అక్కడికి వెళ్ళబోతున్నాము. అక్కడ మేము ఏమేం చేసామనేది మొత్తం చూపించేస్తాను. ఈ ఒక్క వీడియోలోనే మొత్తం చూపించేస్తాను.
మేము వచ్చేసాం. ఇదిగోండి మా అబ్బాయి, మా అబ్బాయి హాయ్ చెప్పు. వెళ్తుందిలే, అమ్మమ్మ వస్తుంది, మనం ఇట్లా వెళ్దాం. హాయ్ చెప్పు. ఆటో వెళ్ళిపోతుందని చూస్తున్నాడు, టాటా చెప్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు, అన్నీ చెప్తున్నాడు. వాడికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఎమోషను. సరే మేము మెట్లు ఎక్కుతాము, మెట్లు ఎక్కుతూ వీడియో తీయకు తీస్తే వీడి కింద పడతాడు ఫస్ట్. సో యా వెళ్ళాక చూపిస్తా. మా కోసం వెరైటీ వెరైటీ వంటలన్నీ చేస్తుంది. అదిగోండి,
పప్పునే చేయలేదు, టమోటా పప్పు.
నన్ను వదిలేసి మా వాడి కింద దిగి వెళ్ళిపోయాడు అనమాట. వచ్చేసరికి సీన్ ఇది, వాళ్ళ పెద్దమ్మ అతుక్కుపోయాడు. అసలు మేము ఎందుకు వచ్చామనేది మీకు తర్వాత చెప్తా. ఇద్దరు ఆడుకుంటున్నారు.
అదిగో చూడు, ఇటు ఎవరో వచ్చారు చూడు. అది
ఎవరు వచ్చారో చూడండి.
రాము
కూర్చో. వాళ్ళ జేజీ నతుక్కుపోయాడు. ఇప్పుడు ఇద్దరు ముద్దులు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మేము వద్దట. సీరియస్గా గారె పట్టుకొని ఒకటే తింటున్నాడు.
అన్నం వండా, పప్పు చేసా, కూర చేసా, కడిగి అన్నం ఒకటి పులిహోర చేసి పప్పు ఒకటి చేసాను.
ఎలక పిల్ల పుచ్చుకు పుచ్చుకు తింటున్నాడు. ఏ తినమ్మా
వాడు ఫోటో వస్తుంది నేను చేతులు
అదనమాట. చూసారా, నేను వచ్చానన్నా కూడా నన్ను దగ్గర తీసుకోలేదు, మా అబ్బాయి కావాలట ముద్దు పెట్టుకున్నాడు.
సరిగ్గా కనిపించట్లా, సరిగ్గా కనిపించట్లా.
ఇదిగోండి వీళ్ళిద్దరు మాటలు చూడండి, ఇద్దరు గారెలు తినుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అంటే నన్ను దగ్గర తీసుకోలేదు నువ్వు ఉప్ప కట్టి
నువ్వు కూడా వెళ్ళి.
నన్ను నన్ను కొరుకుతున్నావా నువ్వు? అది అది అలా తింటున్నాడు. మా వాడైతే బిజీగా గారె తింటున్నాడు. అమ్మమ్మ వచ్చేసింది, అమ్మమ్మ ఇంటికి వచ్చేసింది. ఏ ఊరు పోయి వచ్చా?
ఈ ఊరే వెళ్ళొచ్చా.
ఎంత దూరం?
ఇక్కడే.
ఇక్కడే. మరి ఊరంతా తిరిగి వచ్చా అన్నావుటగా, ఊరంతా తిరిగి వచ్చా అన్నావుటగా.
ఊరంతా తిరగలా, హాస్పిటల్కి వెళ్ళొచ్చా.
హాస్పిటల్కి వెళ్ళొచ్చావా? ఎందుకు?
ఒంట్లో బాగుండక.
ఒంట్లో బాగాలేక. ఎన్ని రోజులు వెళ్ళొచ్చావు?
ఒక్కరోజు, రెండు రోజులు.
ఒక రోజైనా, ఒక్క రోజు నువ్వు అనుకుంటున్నావు పాపం, మూడు రోజులు వెళ్ళావు. మమ్మల్ని అలా కంగారు పెడితే ఎట్లా అసలు?
మిమ్మల్ని మేము కంగారు పెట్టలే, మీరే తీసుకెళ్ళారు.
అబ్బా, నేను ఇంకా చిన్న పాపాయి అనుకుంటున్నావా? ఎంత పాపాయవమ్మా, ఎంత పాపాయవా నువ్వు? ఎంత పాప. అందుకే ఇద్దరు కలిసి గారెలు తినండి.
బంగారు.
మా అమ్మ పొద్దున్న గుడికెళ్ళి తాయెత్తులు పూజ చేయించి తీసుకొచ్చిందనమాట. సో అవి మాకు కడుతోంది, మంచి మంచిగా రక్షిస్తాయి, రక్షణ కోసం అనేసి.
మా ఇంట్లో స్పెషల్స్ ఈరోజు. మా అమ్మమ్మ వెనక నుంచి శుభ్రంగా నన్ను చక్కగా చూసింది. ఇప్పుడు మా ఇంట్లో ఏం స్పెషల్స్ అంటే ఈరోజు పులిహోర.
ఇదేం పప్పు పిన్ని?
టొమాటో.
టొమాటో పప్పు. నాకేం పప్పు తెలీదు, అందుకే అడిగా. ఇదేమో క్యారెట్ ఫ్రై.
ఇది
అక్కడేమో తెల్ల తెల్ల వైట్ వైట్ రైస్ అనమాట, వైట్ వైట్ రైస్ అదనమాట.
వైట్ రైస్.
అవన్నమాట మా ఇంట్లో స్పెషల్స్. మళ్ళీ బొబ్బట్లు కూడా ఉన్నాయి, ఆనికి మనం చూపిద్దాం తర్వాత. అది సంగతి. ఇక్కడ బిజీ బిజీగా వంటింట్లో ఏదో చేస్తున్నారండి వీళ్ళు, చూసొద్దాం ఒకసారి. ఈరోజు స్పెషల్ డే అని చెప్పా కదా, ఆ స్పెషల్ డే ఏంటో ఇది అయ్యాక చెప్తాను. ఇగోండి ఇక్కడ మా పిన్ని ఇంకా అమ్మ కలిసి ఏం చేస్తున్నారో చూడండి. ఇక్కడ బొబ్బట్లకి రెడీ చేస్తున్నారు. బొబ్బట్లు అంటే మీరు చాలా, మేమైతే బొబ్బట్లు అంటాం, మీరేమంటారో నాకైతే తెలీదు.
భక్ష్యాలు అంటారు. భక్ష్యాలు
భక్ష్యాలు అంటారు, ఇంకేమంటారమ్మా?
అదే భక్ష్యాలు బొబ్బట్లు మనకు తెలుసు.
భక్ష్యాలు బొబ్బట్లు మనకు తెలిసినంత. ఓకే, రెడీ చేస్తున్నారు. మా అమ్మ స్పెషలిస్ట్ అన్నమాట, బొబ్బట్ల స్పెషలిస్ట్. ఇదిగోండి, హిందీలో పూరన్ పోలి అంటారు, అదొక్కటే తెలుసు.
దాన్ని
ఇదిగోండి పూర్ణం రెడీ అయ్యింది. ఇక్కడేమో పిండి, ఇక్కడేమో బొబ్బట్లకి ఒత్తుతో బొబ్బట్లు ఒత్తుతోంది, ఒక బొబ్బట్టు ఒత్తుతుంది. ఇక్కడేమో పిండి కలిపేసుకున్నారు.
నీట్గా
ఇక్కడేమో పెనం కాగుతోంది, చక్కగా కాలుతుంది అనమాట పెనం మన కోసం. మనము బొబ్బట్లకి రెడీ చేస్తున్నారు కాబట్టి బొబ్బట్లు అయ్యాక ఎలా ఉన్నాయో చూపిస్తా. ఇప్పుడైతే బొబ్బట్లకి ప్రిపేర్ చేసుకున్నారని ప్రిపరేషన్ ప్రాసెస్ చూపించుకున్నాం కదండి. వీళ్ళు కాలుస్తున్నారో లేదో ఒకసారి చూసొద్దాం. వెనకాలైతే చక్కగా టీవీ మోగుతుంది. మా అబ్బాయికి టీవీయే కావాలంటే ఇంకేం వద్దంట ఆ అని అరుస్తున్నాడు. అదిగోండి బొబ్బట్లు కాల్ చేస్తున్నారు.
నేతితో కాలుస్తున్నారు.
మా మా పిన్ని వాళ్ళది చాలా చిన్న వంటిల్లు, సో ముగ్గురం పట్టడం కష్టంగా ఉంది. నెయ్యి వేసేసింది ఇప్పుడు. ఇప్పుడేమో దాన్ని తిప్పుతుంది అనమాట.
నేతి బొబ్బట్లు.
నేతి బొబ్బట్లు, నేతితో కాలిస్తేనే బాగుంటాయి కదా యాక్చువల్గా బొబ్బట్లు.
హైలో పెట్టి మరీ అసలు కొంచెం హైలో పెట్టచ్చు. హైలోనే పెట్టు.
ఇవన్నీ అయ్యాక మొత్తం ఎవరిది ఏంటనేది చూపించి అప్పుడు మీకు స్పెషల్ చూపిస్తా.
అది హై. ఓయ్ అక్కడ అయ్యింది చూపించు.
ఇక్కడ ఆల్రెడీ ఒకటి రెడీ అయిపోయింది. ఇక్కడేమో ఇద్దరు ఇద్దరు సంగీత కచేరీ పెట్టుకున్నారు, వాళ్ళిద్దరిని చూద్దాం పదండి. ఆ అంట ఇద్దరు సంగీత కచేరీ పెట్టుకున్నారు.
అను
నన్ను చూస్తున్నాను, నేను నుంచున్నానని పైకెత్తి తలకే ఆ పెద్దమ్మమ్మని చూడు, నవ్వుతున్నాడే. ఇదిగోండి బొబ్బట్లు వస్తున్నాయి, బొబ్బట్లు వస్తున్నాయి, వేడి వేడి బొబ్బట్లు. కమాన్ కమాన్,
వెనక జరుగు కొంచెం.
ఇదిగోండి. ఈరోజు స్పెషల్ ఏంటో చూపిస్తా చూపిస్తా అని స్టార్టింగ్ నుంచి మిమ్మల్ని ఊరిస్తున్నట్టున్నా కదా. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? హ్యాపీ బర్త్డే అమ్మ. Thank you బంగారం. అదండి స్పెషల్. బంగారం. మన ఇంట్లోకి చుట్టాలు వచ్చేసారు. ఆ చుట్టాలు ఎవరనేది చూసేద్దాము. మా అమ్మ బర్త్డే కదా, సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ చుట్టాలన్నమాట, సర్ప్రైజ్ విజిట్ చూద్దాం. సో ఇదిగోండి మా RELATIVES అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్, మిమ్మల్ని చూపిస్తుంది.
హాయ్ చిటారి హాయ్ అని చెప్పు, పిన్నికి హాయ్ చెప్పు.
హాయ్. అది సిగ్గుపడుతుంది అది. నువ్వు నువ్వు చెప్పు. ఓకే.
మీ అమ్మాయి పోజులు, మీ అమ్మాయి అమ్మో అది మహా కళాకారి.
హలో,
అంటే దానికి రావాలి మూమెంట్ వస్తే చేస్తుంది అది.
వీళ్ళనమాట మా చుట్టాలు.
మొన్న వచ్చినప్పుడు
ఇక్కడేమో మా కామేశ్వరి ఉంది. హాయ్.
ఇక్కడ నన్ను ఇంటికి వెళ్ళిపోతా అంటుంది,
హాయ్. ఇది ఎవరో తెలుసా? మా అన్నయ్య కూతురు, కాకపోతే నాకు చెల్లెలు లాంటిది.
చేతులు కట్టేశారు.
ఇక్కడేమో మా అన్నయ్య ఇంకా మా కామేశ్వరి హస్బెండ్ చరణ్ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఇదంతా మా కామేశ్వరి ఫ్యామిలీ అన్నమాట. బుడ్డదేమో మా కామేశ్వరి కూతురు.
చిటారి మా కృష్ణశ్రీ.
చిటారి పేరు చెప్పు చిటారి.
నీ పేరేంటి చెప్పు, సిగ్గుపడకూడదు.
ఇగో చిట్టి చిలకమ్మ చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు.
చెప్పు చెప్పు
అలా వీడియో షూట్ చేస్తుంది.
చెప్పు. వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా. తాతని కాళ్ళు దాక్కున్నా కూడా నేను నిన్ను వదిలిపెట్టాను, నేను నిన్ను వదిలిపెట్టాను, నేను నిన్ను వదిలిపెట్టను. ఓకే. సో ప్రస్ సో ప్రస్తుతానికైతే మన రోజు ఇలా గడిచింది. సో సెలవు, ఇంకా నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.